నమస్తే. తెలుగు రచయిత, కవి, కవితా పితామహుడు మన గురజాడ అప్పారావు గారు తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకి ప్రయత్నించిన మహాకవి గురజాడ అప్పారావు గారు. ఆయనకు అభ్యుదయ కవితా పితామహుడు అనే బిరుదు కూడా ఉంది. ఈయన రాసిన రచనల్లో కన్యాశుల్కము అనే అనేది గొప్ప నాటకం. ఆయన మన తెలుగు భాషకి చేసిన ఇంకా అనేకమైన విషయాలు డాక్టర్ జె చంద్రప్రసాద్ గారు ఈ వీడియో ద్వారా వినండి.
ఏడు రెండు వేల పదిహేనులోనే
ఉమ్,
ఆయన
ఉమ్,
చేసేస్తుందని
ఇల్లు కట్టాడు. ఇల్లు కట్టిన సంవత్సరం చనిపోయాడు. ఇల్లు కట్టి అనుభవించలేకపోయాడు. ఆయన తెలుగు సాహిత్యమే కాదు, ఇంగ్లీషు కూడా గ్రామర్ చెప్పాడు.
six three seven
ఉమ్,
Peesapati ఆనంద Gajapathiraju ఆనాటి మహారాజు దగ్గర ఆయన పనిచేశాడు.
zero five one five zero four six.
ఎలా ఎపిగ్రాఫిస్ట్గా పనిచేశాడు.
ఉమ్,
ఎపిగ్రాఫిస్ట్ అంటే అర్థం ఏంటంటే, ఈ శిలల మీద, లోహాల మీద రాసిన వ్రాతలు ఏంటి, ఆ వ్రాతలు వాటి అర్థాలు ఏంటి అని ఆ అర్థాలని వివరించడానికి వాడికి ఉద్యోగం ఇచ్చారు ఎపిగ్రాఫిస్ట్ అని. తర్వాత ఎంఆర్ కాలేజీలో ఉద్యోగం ఇచ్చారు. పాతిక రూపాయలు అతని ఉద్యోగం. అతని ఉద్యోగం జీతం పాతిక రూపాయలు.
ఉమ్,
అతను ఇలాగా చేసుకుంటూ ఆయన తెలుగు చెప్పడమే కాదు, తెలుగు ఇంగ్లీష్ గ్రామర్ కూడా చెప్పేవాడు ఆ కాలేజీలో.
ఉమ్, ఉమ్,
మరి గిడుగు రామ్మూర్తి గిడుగు రామ్మూర్తి ఆగస్టు ఇరవై తొమ్మిది ఆయన జయంతి.
ఉమ్, ఉమ్,
దాన్ని భాషోద్యమ ఇదిగా, తెలుగు భాషోద్యమ ఇదిగా, తెలుగు భాషకి వ్యావహారిక శైలి ఉండాలి, వ్యావహారిక శైలిలోనే రాయాలి, అంతే తప్ప గ్రాంధికం కాదు అని చెప్పడం ఏదైతే ఉన్నదో ఆ ఆ విషయపరంగా గిడుగు రామ్మూర్తికి మంచి పేరుండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గిడుగు రామ్మూర్తితో పాటు మరి మన గురజాడ అప్పారావు గారు కూడా గురజాడ అప్పారావు గారు కూడా ఆ భాషోద్యమంలో పనిచేశారు.
ఉమ్.
భాషోద్యమ చరిత్రలో మన గురజాడ అప్పారావు గారి పేరు కూడా మనం చెప్పుకోవచ్చు. అంచేత వ్యావహారిక భాషలో తెలుగు భాష ఉంటే సామాన్యుడికి కూడా అందుతుంది. గ్రాంధికంగా ఉంటే, సంస్కృతంలాగా గ్రాంధికంలాగా ఉంటే, గ్రాంధికంలో ఉంటే సామాన్యుడికి ఈ జ్ఞానం అంతా అందదు, వేదాల్లో ఉన్న జ్ఞానం అందదు, ఆ గ్రాంధిక గ్రంథాల్లో ఉన్న జ్ఞానం కూడా అందదు అనేది ఆయన ఉద్దేశం అన్నమాట.
ఏ ఇల్లు అయితే ఆయన కట్టి పద్దె పంతొమ్మిది వందల పదిహేనులో ఏ ఇల్లు అయితే ఆయన కట్టి ఆయన చనిపోయాడో ఆ ఇంటినే మరి విజయనగర మహారాజు గురజాడ అప్పారావు జ్ఞాపకం జ్ఞాపకం కోసం అక్కడ ఒక ఎగ్జిబిషను పెట్టి ఈనాటికి కూడా విజయనగరంలో మనకి కనపడుతూ ఉంటుంది అన్నమాట. ఈ రకంగా మహానుభావుని స్మరించుకోవాలి. ఎందుచేతంటే గిడుగు రామ్మూర్తి అవనండి, మరి గురజాడ అప్పారావు అవనండి, ఈవెన్ శ్రీశ్రీ కూడా మరి గురజాడ అప్పారావు గురించి ఏమని చెప్పాడంటే, ఆ రోజుల్లో గ్రంథాలు కానీ తెలుగు భాష కానీ పల్లకీలు, గుర్రాలు, రథాలు నడిచే బాటలో నడిచింది. అంటే మహారాజులు చెప్పిన గ్రాంధిక వ్యవహారంలోనే నడిచింది. కానీ గురజాడ అప్పారావు దాన్ని మామూలు రోడ్లు, రైళ్ళు, బళ్ళు, ఎడ్ల బళ్ళు నడిచే దారిలోకి తీసుకొచ్చాడు. అంటే అర్థం ఏంటి? గ్రాంధికంగా ఉన్న భాషని వ్యావహారిక భాషగా తీసుకొచ్చాడు అని చెప్పాడు. నాకు చాలా ఆనందమైంది. నేను కూడా ఆయన చెప్పిన బాట ఏదైతే ఉన్నదో వ్యావహారిక ఇదిలో నా నాకు సంబంధించిన నా కవితలను కూడా ఆయన బాటలోనే నేను నడిపానని చెప్పి మరి గురజాడ అప్పారావు చేసిన ఆ భాషోద్యమ మహాయజ్ఞానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చాడు, యోగ్యతా పత్రాన్ని ఇచ్చాడు శ్రీశ్రీ. చేత ప్రతి విద్యార్థి ఈ రోజున తప్పకుండా తెలుగు భాష ఔన్నత్యం తెలుసుకోవాలి అని అంటే, తెలుగు భాషని ఏ రకంగా మనం నేర్చుకోవాలి, ఏ రకంగా ఎదరికెళ్ళాలి అని అంటే తప్పకుండా ఆ గిడుగు రామ్మూర్తి, గురజాడ అప్పారావు వాళ్ళ యొక్క బాటలో నడవాలి. గురజాడే విద్యార్థులకు అడుగుజాడవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుచుంటున్నాను. మరి ఇంతమంది ఇంతమంది ఎవరైతే వార్తాహరులు ఉన్నారో మీరంతా కళ కవర్ చేస్తున్నారు కాబట్టి అందరికీ కూడా నా
ఈ వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ గురజాడ అప్పారావు గారి గురించి చెప్పిన మాటల్లో మీకు ఏం నచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ధన్యవాదములు. నమస్తే.